Hello everyone, welcome back to our channel. So ఈరోజు క్లాస్లో భాగంగా మనం సైకాలజీకి సంబంధించిన ప్రజ్ఞా సిద్ధాంతాలు అనే టాపిక్ గురించి డిస్కస్ చేసుకుందాం. ప్రీవియస్ క్లాస్లో మనం ఫస్ట్ చాప్టర్ కంప్లీట్ చేసాము. అండ్ సెకండ్ చాప్టర్ అయిన వైయక్తిక భేదాలు, రకాలు, నెక్స్ట్ వచ్చేసి ప్రజ్ఞ గురించి చెప్పుకున్నాము. బహుళ ప్రజ్ఞా సిద్ధాంతం గురించి కూడా ఆల్రెడీ చెప్పేసుకున్నాము. ఇప్పుడు ప్రజ్ఞా సిద్ధాంతాలు, ఓకేనా? సో ఏంటా ప్రజ్ఞా సిద్ధాంతాలు, ఎవరెవరు ఏ సిద్ధాంతాల గురించి చెప్పారో సో ఇవన్నీ డీటెయిల్డ్గా తెలుసుకుందాము. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. మన ఛానల్ని ఫాలో అవ్వండి, మీకు మంచి మంచి వీడియోస్ ఉంటాయి, యూస్ఫుల్ వీడియోస్ ఉంటాయి, ఓకేనా? సో వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి, ఓకేనా? ఏకకారక సిద్ధాంతం, ప్రజ్ఞా సిద్ధాంతాలు వచ్చేసి ఏకకారక సిద్ధాంతం, ద్వికారక సిద్ధాంతం, బహుకారక సిద్ధాంతం, సామూహిక కారక సిద్ధాంతం, స్వరూప నమూనా సిద్ధాంతం, బహుళ ప్రజ్ఞా సిద్ధాంతం, ఓకేనా? ఈ 6 సిద్ధాంతాల్లో మనం బహుళ ప్రజ్ఞా సిద్ధాంతం ప్రీవియస్ వీడియోలో డీటెయిల్డ్గా చెప్పేసుకున్నాము. ఇప్పుడు వచ్చేసి ఈ క్లాస్లో ఈ 5 సిద్ధాంతాల గురించి తెలుసుకుందాం, ఓకేనా? సో ఫస్ట్ వన్ అయితే ఏకకారక సిద్ధాంతం, యూనిఫ్యాక్టర్ థియరీ, ఓకేనా? సో దీన్ని ప్రతిపాదించినది ఎవరు అంటే బినే, ఫ్రాన్స్కి చెందిన బినే గారు, ఓకేనా? అభివృద్ధి పరిచింది ఎవరు అంటే స్టర్న్, టర్మన్, ఎబ్బింగ్ హాస్. గుర్తుపెట్టుకోవాలి, ఏకకారక సిద్ధాంతం ఎవరు ప్రతిపాదించారు అంటే బినే. దీన్ని అభివృద్ధి పరిచిన వాళ్ళు ఎవరు అంటే Stern, Terman, Ebbinghaus. Stern, Terman, Ebbinghaus. ఒక వ్యక్తి యొక్క ప్రజ్ఞ ఒకే ఒక కారక. సో ఈ సిద్ధాంతాన్ని అభివృద్ధి పరిచింది ఎవరు అంటే స్టర్న్, టర్మన్, ఎబ్బింగ్ హాస్. సో ఒక వ్యక్తి యొక్క ప్రజ్ఞ ఒకే ఒక కారకంతో ఏర్పడుతుంది అని తెలిపేదే ఏకకారక సిద్ధాంతం. అంటే ఏంటి? ఒక వ్యక్తి యొక్క ప్రజ్ఞ ఒకే ఒక కారకంతో ఏర్పడుతుంది అని తెలిపేదే ఏకకారక సిద్ధాంతం. అంటే ఈ ఏకకారక సిద్ధాంతం ఏం చెప్తుందంటే ఒక వ్యక్తిలోని ప్రజ్ఞ వచ్చేసి ఒకే ఒక కారకంతో ఏర్పడుతుంది అని చెప్పింది ఎవరు? బినే. ఒక వ్యక్తి ఒక రంగంలో ప్రావీణ్యం కలిగి ఉంటే మిగిలిన అన్ని రంగాల్లో కూడా ప్రావీణ్యం కలిగి ఉంటాడు అని తెలిపే సిద్ధాంతం, ఓకేనా? సో ఇది చూడండి ఒకసారి ఈ సిద్ధాంతం. ఒక రంగంలో ప్రావీణ్యం కలిగి ఉంటే మిగిలిన అన్ని రంగాల్లో కూడా ప్రావీణ్యం కలిగి ఉంటాడు అని తెలిపే సిద్ధాంతం ఏంటి అంటే ఏకకారక సిద్ధాంతం, ఓకేనా? ఎగ్జాంపుల్ వచ్చేసి మ్యాథ్స్లో 100 మార్క్స్ తెచ్చుకున్న విద్యార్థి అన్ని సబ్జెక్ట్స్లో కూడా 100 మార్క్స్ తెచ్చుకోవడం అనేది ఈ కారకం తెలుపుతుందన్నమాట. ఈ సిద్ధాంతాన్ని అనేక మంది మనోవిజ్ఞాన శాస్త్రవేత్తలు తిరస్కరించడం జరిగింది. ఈ సిద్ధాంతానికి గల పేర్లు సాంప్రదాయక ప్రజ్ఞా సిద్ధాంతం, నియంతృత్వ ప్రజ్ఞా సిద్ధాంతం, ఓకేనా? సో ఈ సిద్ధాంతాన్ని వచ్చేసి అందరూ ఆమోదించలేదు, తిరస్కరించారనమాట. అనేక మంది మనోవిజ్ఞాన శాస్త్రవేత్తలు తిరస్కరించడం జరిగింది. అండ్ అసలు ఇది అంత కరెక్ట్గా అనిపించదు అనమాట. సో మ్యాథ్స్లో 100 తెచ్చుకున్న విద్యార్థి సైన్స్లో కూడా 100 తెచ్చుకుంటాడు, అన్ని సబ్జెక్టులో కూడా 100 తెచ్చుకుంటాడు అనేది అంత ఆమోదించదగినది కాదనమాట. సో అందుకే ఈ ఏకకారక సిద్ధాంతం అనేది మనోవిజ్ఞాన శాస్త్రవేత్తలు తిరస్కరించారు. సో దీనికి గల పేర్లు వచ్చేసి సాంప్రదాయక ప్రజ్ఞా సిద్ధాంతము, నియంతృత్వ ప్రజ్ఞా సిద్ధాంతము. ఓకేనా? సో గుర్తుపెట్టుకోవాలి. ప్రతిపాదించింది అయితే బినే, ఫ్రాన్స్కి చెందిన బినే. అభివృద్ధి పరిచినది స్టర్న్, టర్మన్, ఎబ్బింగ్హాస్. ఒక వ్యక్తి యొక్క ప్రజ్ఞ ఒకే ఒక కారకంతో ఏర్పడుతుంది అని చెప్పారు. ఆ ప్రజ్ఞ అనేది అన్ని అంటే ఒక రంగంలో ప్రావీణ్యం పొందడం అనేది మిగిలిన అన్ని రంగాల్లో కూడా ప్రావీణ్యం కలిగి ఉంటాడు అని తెలిపే సిద్ధాంతం అన్నమాట ఇది. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ద్వికారక సిద్ధాంతం. ఓకేనా? ద్వికారక సిద్ధాంతం అంటే 2 ఫ్యాక్టర్ థియరీ. అది 1 ఫ్యాక్టర్ థియరీ అయితే ఇది 2 ఫ్యాక్టర్. ప్రతిపాదించినది వచ్చేసి స్పియర్మన్. ఓకేనా? బ్రిటన్ దేశానికి చెందిన Spearman the abilities of man అనే గ్రంథంలో ఈ సిద్ధాంతం గురించి తెలిపాడంట. So the abilities of man అనే గ్రంథంలో ఈ ద్వికారక సిద్ధాంతం గురించి ఈయన తెలిపాడు. ఒక వ్యక్తిలో ఏర్పడే ప్రజ్ఞ రెండు కారకాలతో ఏర్పడుతుంది అని చెప్పాడు. అతను ఒకే కారకంతో ఏర్పడుతుంది అంటే ఇతను రెండు కారకాలతో ఏర్పడుతుంది అని చెప్పాడు. Intelligence is equal to G factor plus S factor అని చెప్పాడు. ఈ జీ ఫ్యాక్టర్ అంటే ఏంటి? General factor. S factor అంటే స్పెషల్ ఫ్యాక్టర్. అంటే ఒక వ్యక్తిలో ఏర్పడే ప్రజ్ఞ ప్రత్యేక కారకం ఒకటి, నిర్దిష్ట కారకం ఒకటి, రెండు కలిపి ప్రజ్ఞ ఏర్పడుతుంది అని చెప్పాడనమాట. ఏంటా జీ ఫ్యాక్టరు ఎస్ ఫ్యాక్టర్ అంటే చూద్దాం. జీ ఫ్యాక్టర్ వ్యక్తి యొక్క ప్రతిభ, ఇది అనువంశికత ద్వారా వస్తుంది. జీ ఫ్యాక్టర్ అనేది ఒక వ్యక్తి యొక్క ప్రతిభ అంట, ఇది అనువంశికత ద్వారా వస్తుంది అని చెప్పాడు. ఎస్ ఫ్యాక్టర్ అనేది వ్యక్తి యొక్క అభిరుచి, ఇది పరిసరాల ద్వారా వస్తుంది. ఎస్ ఫ్యాక్టర్ అంటే స్పెషల్ ఫ్యాక్టర్ కదా, సో ఇది ఒక వ్యక్తి యొక్క ఆ వ్యక్తి యొక్క అభిరుచి అనమాట, ఇది పరిసరాల ద్వారా వస్తుంది అని చెప్పాడనమాట ఇతను. ప్రతి వ్యక్తిలో జీ ఫ్యాక్టర్ ఒకటే ఉంటుంది, కానీ ఎస్ ఫ్యాక్టర్స్ ఎక్కువ ఉండొచ్చు. ఓకేనా? సో ఈ ప్రతి వ్యక్తిలో ఈ జనరల్ ఫ్యాక్టర్ అంటే ప్రతిభ అనేది ఒకటే ఉంటుందంట, కానీ ఎస్ ఫ్యాక్టర్స్ ఎక్కువ ఉండొచ్చు అంటున్నాడు. ఓకేనా? ఈ ప్రత్యేక కారకాలు అనేది ఎక్కువ ఉండొచ్చు అని చెప్తున్నాడు. ఎలా అంటే ఎగ్జాంపుల్ చూడండి. ఒక విద్యార్థిలో గణితంలో అధిక మార్కులు సాధించడానికి కారణం, గణితంలో ప్రతిభ చూపడానికి కారణం జీ ఫ్యాక్టర్ అయితే, గణితం పట్ల అభిరుచిని తెలిపేది ఎస్ ఫ్యాక్టర్. ప్రతి ఒక్కరిలో జీ ప్లస్ ఎస్ రెండు ఉంటాయి అని చెప్తున్నాడు అనమాట ఈయన. అంటే మ్యాథ్స్లో ఎక్కువ ప్రతిభ చూపించడానికి కారణం వచ్చేసి జీ ఫ్యాక్టర్ అయితే గణితం పట్ల అంటే మ్యాథ్స్ పట్ల అభిరుచిని తెలిపేది ఎస్ ఫ్యాక్టర్, గణితం పట్ల అభిరుచిని తెలిపేది స్పెషల్ ఫ్యాక్టర్. ఓకేనా? S factor.
ప్రతి ఒక్కరిలో జీ ప్లస్ ఎస్ రెండు ఉంటాయి. అసలు జీ అంటే ఏంటి, ఎస్ అంటే ఏంటి, దానికి గల భేదాలు ఏంటి చూద్దాం. ఓకేనా? జీ ఫ్యాక్టర్ సాధారణ కారకం, ఎస్ ఫ్యాక్టర్ ప్రత్యేక లేదా నిర్దిష్ట కారకం. జీ ఫ్యాక్టర్ అంటే అనువంశికత ద్వారా వస్తుంది, స్థిరంగా ఉంటుంది, అభ్యసనం ద్వారా పెంచుకోలేము, తగ్గించుకోలేము, అభ్యసనం వల్ల ఎలాంటి ప్రభావం ఉండదు. సో ఈ జీ ఫ్యాక్టర్ అనేది అనువంశికత ద్వారా వస్తుంది, స్థిరంగా ఉంటుంది, అభ్యసనం ద్వారా దీన్ని పెంచుకోలేము, తగ్గించుకోలేము, అభ్యసనం వల్ల ఎలాంటి ప్రభావం ఉండదు. అంటే అభ్యసనానికి సాధారణ కారకానికి సంబంధం ఉండదు, అభ్యసనం అనేది ఎలాంటి ప్రభావం చూపించదు అని చెప్తున్నాడు అనమాట. ప్రజ్ఞా పరీక్షలన్నీ జీ కారకాన్ని మాపనం చేస్తాయి. ఎస్, ప్రజ్ఞా పరీక్షలు, మనకున్న ప్రజ్ఞా పరీక్షలన్నీ కూడా ఈ సాధారణ కారకాన్ని మాపనం చేస్తాయి. ఒక వ్యక్తి అధిక ప్రజ్ఞావంతుడా అల్ప ప్రజ్ఞావంతుడా కనుక్కోవడానికి జీ కారకం ఉపయోగపడుతుంది. ఇది ప్రతి ఒక్కరిలో ఉంటుంది, ప్రతి పనిలో సమానంగా పనిచేస్తుంది. ఓకేనా? సో ఉదాహరణకు అన్ని సబ్జెక్ట్స్ చదవడానికి జీ కారకం పనిచేస్తుంది, కానీ ఏదో ఒక సబ్జెక్ట్ పట్ల అభిరుచి ఉండడం అనేది ఎస్ కారకం అనమాట. ఓకేనా? అంటే ఏమంటున్నాడు ఇక్కడ, ఒక వ్యక్తి అధిక ప్రజ్ఞావంతుడా లేదంటే అల్ప ప్రజ్ఞావంతుడా అనేది కనుక్కోవడానికి జీ కారకం ఉపయోగపడుతుంది. ప్రతి ఒక్కరిలో ఇది ప్రతి ఒక్కరిలో ఉంటుంది, అంటే ఈ జనరల్ ఫ్యాక్టర్ అనేది ప్రతి ఒక్కరిలో ఉంటుంది, ప్రతి పనిలో సమానంగా పనిచేస్తుంది అనమాట. ఓకేనా? సో అన్ని సబ్జెక్ట్స్ చదవడానికి ఏది కారకం అంటే జీ కారకం. కానీ ఏదో ఒక సబ్జెక్ట్లో మంచి అభిరుచి ఉండడం, మంచి మార్క్స్ తెచ్చుకోవడం అనేది ఏంటి అంటే స్పెషల్ ఫ్యాక్టర్ అనమాట, ఎస్ కారకం అనమాట. సో అర్థమైందా మీకు? మళ్ళీ ఒకసారి చూడండి జీ ఫ్యాక్టర్ గురించి. అనువంశికత ద్వారా వస్తుంది, ఇది స్థిరంగా ఉంటుంది, అభ్యసనం ద్వారా ఎలాంటి మార్పు ఉండదు. అంటే అభ్యసనం ద్వారా ఈ జీ ఫ్యాక్టర్ని పెంచలేము, తగ్గించలేము. సో ఇది అభ్యసనం ద్వారా ప్రభావితం చెందదు. నెక్స్ట్ ప్రజ్ఞా పరీక్షలన్నీ కూడా జీ కారకాన్ని మాపనం చేయగలుగుతాయి. నెక్స్ట్ ఒక వ్యక్తి అధిక ప్రజ్ఞావంతుడా అల్ప ప్రజ్ఞావంతుడా అనేది దేన్ని ఉపయోగిస్తాము? జీ ఫ్యాక్టర్ని ఉపయోగించి తెలుసుకుంటాం. ఇది ప్రతి వ్యక్తిలోనూ ఉంటుంది, ప్రతి పనిలో సమానంగా చేస్తుంది. అంటే జీ కారకం అనేది అన్ని సబ్జెక్ట్స్ చదవడానికి ఉపయోగపడితే, ఎస్ ఫ్యాక్టర్ అనేది మ్యాథ్స్లో మాత్రమే ప్రతిభ కనపరచడానికి ఉపయోగపడుతుంది అని ఎగ్జాంపుల్ అనమాట. సో ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఎస్ ఫ్యాక్టర్ ప్రత్యేక నిర్దిష్ట కారకం, పరిసరాల ద్వారా వస్తుందన్నమాట ఇది. ఓకేనా? స్థిరంగా ఉండదు, స్థిరంగా ఉండవు ఈ స్పెషల్ ఫ్యాక్టర్స్ అనేవి. అభ్యసనం ఎస్ కారకం మీద ప్రభావం చూపుతుంది. ఎస్, సో మనకు మ్యాథ్స్ మీద ఇంట్రెస్ట్ ఉంది అనేది ఎస్ కారకం కదా. సో దాన్ని అభ్యసనం ద్వారానే మనం ఇంకా డెవలప్ చేసుకోగలుగుతాం. సో ఇప్పుడు నాకు మ్యాథ్స్ అంటే అభిరుచి, కానీ కొన్ని ప్రాబ్లమ్స్ నేను మ్యాథ్స్ చేయగలుగుతాను, కానీ మ్యాథ్స్ ఏం చేయగలుగుతాను, ప్రజ్ఞా పరీక్షలు ఎస్ కారకాన్ని మాపనం చేయలేవు. అవునా? ఎస్. సో మనం ఏం మాట్లాడుకుంటున్నాం, అభ్యసనం అనేది ఎస్ కారకం మీద ప్రభావం చూపుతుంది అని చెప్పాం కదా. అంటే ఏంటి అంటే ఎస్ కారకం అనేది ఒక అభిరుచి, మనకు ఒక సబ్జెక్ట్ మీద అభిరుచి, కానీ అభ్యసనం అనేది ఆ ఎస్ కారకాన్ని ప్రభావితం చూపుతుంది. ఎలా అంటే ఆ సబ్జెక్ట్లో మంచి మార్కులు తీసుకురావడానికి అభ్యసనం అనేది తోడ్పడుతుంది. అవునా? నెక్స్ట్, ప్రజ్ఞా పరీక్షలు ఎస్ కారకాన్ని మాపనం చేయలేవు. ప్రజ్ఞా పరీక్షలు ఎస్ కారకాన్ని మాపనం చేయలేవు. ఓకేనా? సో ఒక్కొక్కసారి మన అభిరుచి అనేది మారుతూ ఉంటుంది కదా, అదే రీజన్ అనమాట. ఓకేనా? ఎస్ కారకాన్ని మాపనం చేసేవి అభిరుచి పరీక్షలు. సో ఈ అభిరుచి పరీక్షలు ఎస్ కారకాన్ని మాపనం చేస్తాయి, కానీ ప్రజ్ఞా పరీక్షలు ఎస్ కారకాన్ని మాపనం చేయలేవు. ఓకేనా? వ్యక్తికి వ్యక్తికి మధ్య వైయక్తిక భేదాలు తెలుసుకుంటాము. ఎస్. సో ఈ ఎస్ ఫ్యాక్టర్ వల్ల మనం ఒక వ్యక్తికి ఇంకొక వ్యక్తికి మధ్య వైయక్తిక భేదాలు తెలుసుకుంటాం అనమాట. అంటే వారి అభిరుచిలో తేడాలు ఉంటాయి కదా, సో తెలుసుకుంటాం. ప్రతి వ్యక్తిలో ఎస్ కారకం ఉండొచ్చు, ఒకటి ఉండొచ్చు, ఒకటి కంటే ఎక్కువ ఉండొచ్చు, ఆర్ అసలు ఉండకపోవచ్చు. అంటే ప్రతి వ్యక్తిలో జీ కారకం ఖచ్చితంగా ఉంటుంది, కానీ ప్రతి వ్యక్తిలో ఎస్ కారకం అనేది ఒకటి ఉండొచ్చు, ఒకటి కంటే ఎక్కువ ఉండొచ్చు, లేదా అసలు ఉండకనే పోవచ్చు. అంటే ఒక వ్యక్తికి ఏదో ఒక దాంట్లో అభిరుచి ఉంటుందా ఖచ్చితంగా అంటే చెప్పలేం మనం, ఉండొచ్చు ఉండకపోవచ్చు. ఓకేనా? ప్రతి పనిలో ఉండకుండా సమానంగా లేకుండా ఉండేదే ఎస్ ఫ్యాక్టర్ అనమాట. ఓకేనా? ప్రతి పనిలో ఉండదు అంటే జీ ఫ్యాక్టర్ ఇక్కడ ఏంటి, ప్రతి పనిలో ఉంటుంది, సమానంగా పనిచేస్తుంది. కానీ ఎస్ ఫ్యాక్టర్ అనేది ప్రతి పనిలో ఉండదు, సమానంగా లేకుండా ఉండదన్నమాట. ఇది దీన్నే ఎస్ ఫ్యాక్టర్ అంటాం. ఓకేనా? సో ఇది డిఫరెన్సెస్ అనమాట. ఇది అనువంశికత ద్వారా కాదు, పరిసరాల ద్వారా వస్తుంది, స్థిరంగా ఉండదు. అభ్యసన కారకం మీద అభ్యసనం అనేది ఎస్ కారకం మీద ప్రభావం చూపుతుంది. ప్రజ్ఞా పరీక్షలు ఎస్ కారకాన్ని మాపనం చేయలేవు. అవునా? చేయలేవు. కానీ అభిరుచి పరీక్షలు మాత్రం ఎస్ కారకాన్ని మాపనం చేయగలుగుతాయి. వ్యక్తికి వ్యక్తికి మధ్య వైయక్తిక భేదాలను ఎస్ కారకం ద్వారా తెలుసుకుంటాం. ప్రతి వ్యక్తిలో ఎస్ కారకం ఒకటి ఉండొచ్చు, ఒకటి కంటే ఎక్కువ ఉండొచ్చు, మరి అసలు ఉండకపోవచ్చు. అంటే ఏంటి, ఎస్ అనేది ఒక ఎస్ కారకం అయితే S1, S2, S3 plus so on SN, అంటే ఎన్ని అభిరుచులైనా ఉండొచ్చు, అంటే ఎన్ని స్పెషల్ ఫ్యాక్టర్స్ అయినా ఎస్ కారకాలైనా ఉండొచ్చు. లేదంటే S0 అసలు ఉండనే ఉండకపోవచ్చు ఒక వ్యక్తికి. ఓకేనా? ప్రతి వ్యక్తిలో ప్రతి పనిలో ఉండకుండా సమానంగా లేకుండా ఉండేదే ఎస్ ఫ్యాక్టర్. అంటే ఈ ఎస్ ఫ్యాక్టర్ అనేది ప్రతి పనిలో అసలు ఉండదు, సమానంగా ఉండదు. అదే జీ ఫ్యాక్టర్ అయితే ప్రతి పనిలో ప్రతి ఒక్కరిలో సమానంగా పనిచేస్తుంది అనమాట. ఓకేనా?
నెక్స్ట్ వచ్చేసి బహుళ కారక సిద్ధాంతం. ఓకేనా? బహుళ కారక సిద్ధాంతం అనార్కిజం థియరీ అని కూడా దీన్ని పిలుస్తారు. Anarchism theory, multiple factor theory అంటారు, అనార్కిజం థియరీ అని కూడా అంటారు. సో దీన్ని ప్రతిపాదించినది ఎవరు అంటే థారన్ డైక్, అమెరికాకు చెందిన థారన్ డైక్. సో ఇతను రాసిన గ్రంథం వచ్చేసి measurements of intelligence. Measurements of intelligence. ఒక వ్యక్తిలో అనేక నిర్దిష్ట సామర్థ్యాల సముదాయమే ప్రజ్ఞ. ఒక వ్యక్తిలో అనేక నిర్దిష్ట సామర్థ్యాల సముదాయమే ప్రజ్ఞ. అంటే అనేక ఎస్ ఫ్యాక్టర్స్ ఉంటాయి, ఆ ఎస్ ఫ్యాక్టర్స్ల సముదాయమే ప్రజ్ఞ అని చెప్తున్నాడు ఈ బహుళకారక సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన థారన్ డైక్. ఓకేనా? ఒక రంగంలో ప్రావీణ్యత ఉన్న మిగతా రంగాల్లో ప్రావీణ్యత ఉంటుంది అని చెప్పలేము. ఒక రంగంలో ప్రావీణ్యత ఉన్నా కూడా మిగతా రంగాల్లో ప్రావీణ్యత ఉంటుంది అని చెప్పలేము అనమాట. సో ఒక రంగంలో ఉండొచ్చు, మిగతా రంగాల్లో ఉండకపోవచ్చు. సో అదే బహుళకారక సిద్ధాంతం. ఒక వ్యక్తిలో ఏర్పడే ప్రజ్ఞకి 4 గుణాలు ఉంటాయి అని చెప్పాడు. ఏంటా గుణాలు? స్థాయి లేదా అంతస్తు, వ్యాప్తి లేదా విస్తరణ, వైశాల్యం, నిష్పాదన వేగం. సో ఈ 4 గుణాలు ఒక వ్యక్తిలో ఏర్పడే ప్రజ్ఞకి గుణాలన్నమాట. స్థాయి లేదా అంతస్తు, వ్యాప్తి లేదా విస్తరణ, వైశాల్యం, నిష్పాదన వేగం. ఓకేనా? ప్రజ్ఞ 3 రకాలుగా ఉంటుందని చెప్పాడనమాట. మూర్త లేదా యాంత్రిక ప్రజ్ఞ, సాంఘిక లేదా సామాజిక ప్రజ్ఞ, అమూర్త ప్రజ్ఞ. ఓకేనా? మూర్త లేదా యాంత్రిక ప్రజ్ఞ, అమూర్త ప్రజ్ఞ, సాంఘిక లేదా సామాజిక ప్రజ్ఞ. ఇది మనకు ఆల్రెడీ తెలుసు. మూర్త ప్రజ్ఞ లేదా యాంత్రిక మనం ప్రజ్ఞ రకాల్లో చెప్పుకున్నాం కదా. సో అదే థారన్డైక్ చెప్పినవే ఇవి. నెక్స్ట్ అసలు స్థాయి అంటే ఏంటి అంటే కృత్యం యొక్క క్లిష్టతను తెలిపేది. స్థాయి అంటే కృత్యం యొక్క క్లిష్టతను తెలిపేది. వ్యాప్తి అంటే క్లిష్టత గల కృత్యాలు ఎన్ని చేశాడో తెలిపేది. ఎస్, ఒక కృత్యం యొక్క క్లిష్టత ఎలా ఉంది అని తెలిపేది స్థాయి. ఆ కృత్యం యొక్క లెవెల్ ఎలా ఉంది, డిఫికల్ట్ అయినా ఈజీనా అని చెప్పేది స్థాయి. వ్యాప్తి అంటే క్లిష్టత గల కృత్యాలు ఎన్ని చేశాడు, సో అలాంటి కృత్యాలు ఎన్ని చేశాడు, ఈజీ ఎన్ని చేశాడు, డిఫికల్ట్ ఎన్ని చేశాడు అని ఎన్ని చేశాడు అని తెలిపేదే వ్యాప్తి. వైశాల్యం అంటే వ్యాప్తిలోని స్థాయిల మొత్తాన్ని తెలిపేది వైశాల్యం. అంటే వ్యాప్తి అంటే ఏంటి? క్లిష్టత గల కృత్యాలు కదా. సో ఆ క్లిష్టత గల కృత్యాలలోని స్థాయిల మొత్తాన్ని అంటే ఏ లెవెలు కృత్యం ఎన్ని చేశాడు అనేది వ్యాప్తి అయితే, వ్యాప్తిలోని స్థాయిల మొత్తాన్ని అంటే ఎన్ని చేశాడో మొత్తంని తెలిపేది వైశాల్యం అన్నమాట. ఓకేనా? నిష్పాదన అంటే కృత్యం ఎంత వేగంగా చేశాడో తెలిపేది, పర్ఫార్మెన్స్ అంటాం కదా. సో ఆ కృత్యాన్ని ఎలా చేశాడు, ఎంత వేగంగా చేశాడు అని తెలిపేదే నిష్పాదన. ఓకేనా?
ఈ నాలుగు గుణాలను మాపనం చేయడానికి తయారు చేసిన పరీక్షను CAVD అంటారు. ఓకేనా? ఈ నాలుగు గుణాలను మాపనం చేయడానికి ఒక పరీక్షను తయారు చేశారనమాట. CAVD అంటారు ఈ పరీక్షను. సో ఎవరు తయారు చేశారు అంటే థార్న్డైకే. ఏంటి ఆ CAVD అంటే? సెంటెన్స్ కంప్లీషన్, వాక్య పూరణ, అర్థమెటిక్, ఏ అంటే అర్థమెటిక్ అంకగణితం, వి అంటే వొకాబులరీ పదజాలం, డి అంటే డైరెక్షన్స్ నిర్దేశాలు. ఓకేనా? సెంటెన్స్ కంప్లీషన్, అర్థమెటిక్ అంకగణితం, వొకాబులరీ పదజాలం, డైరెక్షన్స్ నిర్దేశాలు. సో ఇవన్నీ కూడా ఈ నాలుగు గుణాలను తెలిపే పరీక్ష CAVD పరీక్ష. ఓకేనా? ఇది బహుళకారక సిద్ధాంతం. బహుళకారక సిద్ధాంతానికి మరో పేరేంటి? Anarchism theory, multiple factor theory. ప్రతిపాదించినది అమెరికాకు చెందిన థార్న్డైక్. తను రచించిన గ్రంథం వచ్చేసి మెజర్మెంట్స్ ఆఫ్ Intelligence అనమాట. సో ఒక వ్యక్తిలో అనేక నిర్దిష్ట సామర్థ్యాల సముదాయమే ప్రజ్ఞ అని చెప్పింది బహుళకారక సిద్ధాంతం అనమాట. అంటే అనేక ఎస్ ఫ్యాక్టర్స్ సముదాయం అనమాట. ఒక రంగంలో ప్రావీణ్యత ఉన్నా మిగతా రంగాల్లో ప్రావీణ్యత ఉంటుంది అని చెప్పలేము. అంటే ఒక రంగంలో ఉంది అని చెప్పేసి ఇంకా మిగతా రంగాల్లో కూడా ఉంటుంది అని మనం చెప్పలేము. సో ఒక వ్యక్తిలో ఏర్పడే ప్రజ్ఞకి నాలుగు గుణాలు ఉంటాయి. దాన్ని స్థాయి లేదా అంతస్తు, వ్యాప్తి లేదా విస్తరణం, వైశాల్యం, నిష్పాదన వేగం అని అంటాము అని నాలుగు గుణాలను వివరించాడనమాట. సో ప్రజ్ఞకు మూడు రకాలు ఉంటాయని కూడా చెప్పాడు. మూర్త ప్రజ్ఞ లేదా యాంత్రిక ప్రజ్ఞ, సాంఘిక లేదా సామాజిక ప్రజ్ఞ, అమూర్త ప్రజ్ఞ. స్థాయి అంటే కృత్యం యొక్క క్లిష్టత. ఓకేనా? వ్యాప్తి అంటే క్లిష్టత గల కృత్యాలు ఎన్ని చేశాడో తెలిపేది. వైశాల్యం అంటే వ్యాప్తిలోని స్థాయిల మొత్తాన్ని, ఓకే, అంటే కష్టం గల కృత్యాలను ఎన్ని చేశాడు అలాంటి వ్యాప్తి అనమాట. అది వైశాల్యం అనమాట. అది అంటే వ్యాప్తిలో ఎన్ని కృత్యాలు ఏ స్థాయిలో చేశాడు అని మొత్తాన్ని తెలిపేదే వైశాల్యం. నిష్పాదన అంటే కృత్యం ఎంత వేగంగా చెప్పాడు. సో ఈ నాలుగు గుణాలను మాపనం చేయడానికి CAVD test ఉంటుంది. CAVD అంటే సెంటెన్స్ కంప్లీషన్, సి అంటే సెంటెన్స్ కంప్లీషన్ వాక్యపూరణం, ఏ అంటే అర్థమెటిక్ అంకగణితం, వి అంటే వొకాబులరీ పదజాలం, డి అంటే డైరెక్షన్స్ నిర్దేశాలు. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి సామూహిక కారక సిద్ధాంతం, గ్రూప్ ఫ్యాక్టర్ థియరీ. ఓకేనా? ప్రతిపాదించినది థర్స్టన్, అమెరికా. ప్రతిపాదించినది థర్స్టన్, అమెరికాకు చెందిన థర్స్టన్ అనమాట. సామూహిక కారక సిద్ధాంతం. ఓకేనా? Group factor theory. So primary mental abilities అనే గ్రంథాన్ని రచించాడనమాట. ఈ థర్స్టన్ అనే వ్యక్తి ప్రైమరీ మెంటల్ ఎబిలిటీస్ అనే గ్రంథాన్ని రచించాడు. ద్వికారక సిద్ధాంతం యొక్క భావనను వ్యతిరేకించారు. ఇది ఇంపార్టెంట్. ఓకేనా? ఈ సామూహిక కారక సిద్ధాంతం అనేది ద్వికారక సిద్ధాంతానికి వ్యతిరేకంగా వచ్చినదే. అంటే I is equal to G plus S అనే దాన్ని వ్యతిరేకించాడనమాట. ఓకేనా? ప్రతి వ్యక్తిలో 7 రకాల ప్రాథమిక మానసిక సామర్థ్యాలు ఉంటాయని, ఇవన్నీ కలిసి ఉంటాయని తెలిపాడు. సో ఇక్కడ ఫిగర్ వేసాను చూడండి. సామూహిక ప్రాథమిక అంటే 1 2 3 4 5 6 7 అనమాట. మొత్తం 7 రకాల ప్రాథమిక మానసిక సామర్థ్యాలు ఉంటాయి అని, ఇవన్నీ కలిసి ఉంటాయి అని చెప్పాడనమాట.
ఓకేనా? నెక్స్ట్ కోడ్ వచ్చేసి PMNRSVW. అంటే దీంట్లో ఏ మానసిక సామర్థ్యాలు ఏంటి అంటే చూడండి, PMNRSVW. Perception ability అంటే ప్రత్యక్ష సామర్థ్యం, ఎం అంటే మెమొరీ స్మృతి సామర్థ్యం, ఎన్ అంటే న్యూమరికల్ ఎబిలిటీ సంఖ్యా సామర్థ్యం, ఆర్ అంటే రీజనింగ్ ఎబిలిటీ తార్కిక వివేచన సామర్థ్యం, ఎస్ అంటే స్పేషియల్ ప్రాదేశిక వివేచన, వి అంటే వర్బల్ ఎబిలిటీ శాబ్దిక వివేచన, డబ్ల్యూ అంటే వర్డ్ పదధారాళత. సహజ సామర్థ్యాల మాపనానికి ఆద్యుడిగా థర్స్టన్ పేరు సంపాదించాడు. ఓకేనా? సో ఈ 7 ఎబిలిటీస్ ఏంటి ఈ సామర్థ్యాలు అంటే ప్రత్యక్ష సామర్థ్యం, స్మృతి సామర్థ్యం, సంఖ్యా సామర్థ్యం, తార్కిక వివేచన సామర్థ్యం, ప్రాదేశిక సామర్థ్యం, శాబ్దిక సామర్థ్యం, పదధారాళత సామర్థ్యం. ఈ సామర్థ్యాలన్నీ గుర్తుపెట్టుకోవాల్సిందే. PMNRSVW, PMNRSVW. P అంటే పర్సెప్షన్ ఎబిలిటీ ప్రత్యక్ష సామర్థ్యం, ఎం అంటే స్మృతి సామర్థ్యం మెమొరీ, న్యూమరికల్ ఎబిలిటీ సంఖ్యా సామర్థ్యం, రీజనింగ్ ఎబిలిటీ తార్కిక లేదా వివేచన సామర్థ్యం, స్పేషియల్ ఎబిలిటీ ప్రాదేశిక సామర్థ్యం, వర్బల్ ఎబిలిటీ శాబ్దిక సామర్థ్యం, వర్డ్ ఎబిలిటీ పదధారత సామర్థ్యం. ఓకేనా? సో ఈ సహజ సామర్థ్యాల ఈ కాదు, మామూలుగా సహజ సామర్థ్యాలలో మాపనాలు ఉంటాయి, దానికి ఆద్యుడిగా థర్స్టన్ని చెప్తామన్నమాట. ఓకేనా? సహజ సామర్థ్యాల దగ్గర చెప్పుకోవచ్చు మళ్ళీ. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఈ 7 రకాల ప్రాథమిక మానసిక సామర్థ్యాలు పరీక్షించడానికి ఉపయోగించే ప్రజ్ఞా పరీక్షలను ప్రైమరీ మెంటల్ ఎబిలిటీస్ టెస్ట్ అంటారు. ఓకేనా? ఈ 7 రకాల ప్రాథమిక మానసిక సామర్థ్యాలు పరీక్షించడానికి ఉపయోగించే ప్రజ్ఞా పరీక్షలను ఏమంటారు? Primary mental abilities test. So అతను రాసిన గ్రంథం కూడా ప్రైమరీ మెంటల్ ఎబిలిటీస్. ఓకేనా? ఈ ప్రైమరీ మెంటల్ ఎబిలిటీస్ మీద టెస్ట్ నిర్వహించాడనమాట. సో దాన్నే ప్రైమరీ మెంటల్ ఎబిలిటీస్ టెస్ట్ అంటారు. కానీ ఇందులో సామర్థ్యాలు ఉండడం వల్ల సామర్థ్యాల పరీక్షలుగా పేర్కొన్నారు. సో ఇందులో మొత్తం సామర్థ్యాలు ఉన్నాయి కదా, ప్రాదేశిక సామర్థ్యం, శాబ్దిక సామర్థ్యం, పదధారణ సామర్థ్యం, సంఖ్య, స్మృతి సామర్థ్యం, ఇంకేంటి ప్రత్యక్ష సామర్థ్యం. సో ఇవన్నీ సామర్థ్యాలు ఉన్నాయి కాబట్టి ఇవి ఏంటిగా పేర్కొందాయి అంటే సామర్థ్యాల పరీక్షలుగా పేర్కొందాయి. సో ఇది సహజ సామర్థ్యాల సిద్ధాంతంగా పేర్కొంది. ఇది మొత్తానికి ప్రజ్ఞా సిద్ధాంతంలోని ఒక బహుకారక సిద్ధాంతం కాక సహజ సామర్థ్యాల సిద్ధాంతంగా సామూహిక కారక సిద్ధాంతమైన ఈ ప్రజ్ఞా సిద్ధాంతము సహజ సామర్థ్యాల సిద్ధాంతంగా పేరు పొందింది. ఓకేనా? సో ఇదన్నమాట సామూహిక కారక సిద్ధాంతం. మళ్ళీ ఒకసారి చూడండి, గ్రూప్ ఫ్యాక్టర్ థియరీ అంటే సామూహిక కారక సిద్ధాంతం ప్రతిపాదించినది థర్స్టన్, అమెరికాకు చెందిన థర్స్టన్. ఇతను రచించిన గ్రంథం వచ్చేసి ప్రైమరీ మెంటల్ ఎబిలిటీస్. సో ఈ పేరు మీదనే ప్రైమరీ మెంటల్ ఎబిలిటీస్ అనే టెస్టులు కూడా నిర్వహించారు. సో ఇది ఏ కారకానికి, ఏ సిద్ధాంతానికి వ్యతిరేకం అంటే ద్వికారక సిద్ధాంతానికి వ్యతిరేకం. I is equal to G plus S అనే ద్వికారక సిద్ధాంతాన్ని ఇతను వ్యతిరేకించాడు.
వ్యతిరేకించి ఏమని చెప్పాడు? ప్రతి వ్యక్తిలో 7 రకాల ప్రాథమిక మానసిక సామర్థ్యాలు ఉంటాయి, ఇవన్నీ కలిసి ఉంటాయి అని తెలిపాడు అనమాట. సో కోడ్ వచ్చేసి PMNRSVW. So PMN perception, mental perception ability, memory, so ఇవన్నీ చెప్పుకున్నాం. సో ఇవన్నీ 7. సో 7 రకాల సామర్థ్యాలు వచ్చేసి ఇవన్నీ కూడా సామర్థ్యాలకు సంబంధించిగా ఉన్నాయి, ప్రజ్ఞకు సంబంధించినట్లు లేదు అనేసి ఇవి సహజ సామర్థ్యాల సిద్ధాంతంగా ఈ సిద్ధాంతం పేర్కొంది. ఆ పరీక్షలు కూడా సహజ సామర్థ్యాల పరీక్షలాగా పేర్కొన్నాయి అన్నమాట. ఓకేనా? సో నెక్స్ట్ వచ్చేసి స్వరూప నమూనా సిద్ధాంతం. ఓకేనా? స్వరూప నమూనా సిద్ధాంతం ఏం చెప్తుంది? స్ట్రక్చర్ ఆఫ్ Intelligence లేదా సమగ్ర నిర్మితి సిద్ధాంతం లేదా ఘనాకార నమూనా సిద్ధాంతం. సో 3 సమగ్ర నమూనా సిద్ధాంతం. సో స్వరూప నమూనా సిద్ధాంతానికి మరో పేరు ఏంటంటే సమగ్ర నిర్మితి సిద్ధాంతం, ఘనాకార నమూనా సిద్ధాంతం అన్నమాట. సో ఈ సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది ఎవరు అంటే గిల్ఫర్డ్ అమెరికాకు చెందిన గిల్ఫర్డ్. ఓకేనా? ఇతను అతని అనుచరులతో కలిసి దక్షిణ కాలిఫోర్నియాలోని మనోవిజ్ఞాన శాస్త్రవేత్త ప్రయోగశాలలో 1966లో కారక విశ్లేషణ పద్ధతిని ఉపయోగించి ప్రతి వ్యక్తిలో ఉండే ప్రజ్ఞ 3 విశేషాంశాలతో నిర్మితమవుతుందని చెప్పాడనమాట. ఓకేనా? సో ఏం చెప్పాడంట? ఇతను అతని అనుచరులతో కలిసి దక్షిణ కాలిఫోర్నియాలోని మనోవిజ్ఞాన శాస్త్ర ప్రయోగశాలలో 1966లో కారక విశ్లేషణ పద్ధతిని ఉపయోగించి ప్రతి వ్యక్తిలో ఉండే ప్రజ్ఞ 3 విశేషాంశాలతో నిర్మితం అవుతుంది అని చెప్పాడనమాట. సో ఈ స్వరూప నమూనా సిద్ధాంతం ఏం చెప్తుంది అంటే కారక విశ్లేషణ పద్ధతిని ఉపయోగించుకొని ప్రతి వ్యక్తిలో 3 విశేషాంశాలతో ప్రజ్ఞ నిర్మితమవుతుంది అని చెప్పింది. ఏంటా 3 విశేషణాంశాలు అంటే విషయం, ప్రచాలకాలు, ఉత్పన్నాలు. విషయం అంటే దేనిని గురించి ఆలోచిస్తున్నాడో తెలిపేదే విషయం. ప్రచాలకాలు అంటే వేటి ద్వారా ఆలోచిస్తున్నాడో తెలిపేది ప్రచాలకాలు. ఓకేనా? ఉత్పన్నాలు అంటే పొందిన ఆలోచనల ఫలితం ఏమిటో తెలిపేది. ఓకేనా? పొందిన ఆలోచనల ఫలితం ఏమిటో తెలిపేది ఉత్పన్నం. అంటే మనకు వచ్చిన ఆలోచన ప్రోడక్ట్ అనమాట. ఆ ఆలోచన ద్వారా ఏమొచ్చింది ఫలితం అనేది ఉత్పన్నం. అసలు ప్రచాలకం అంటే వేటి ద్వారా ఆలోచిస్తున్నాడో తెలిపేది. ఓకేనా? విషయం అంటే దేని గురించి ఆలోచిస్తున్నాడో తెలిపేది. సో ఈ 3 రకాల ప్రజ్ఞా విశేషణాంశాలతో నిర్మితమైనదే ఏంటి? స్వరూప నమూనా సిద్ధాంతం. సో ఏ పద్ధతిని ఉపయోగించారు ఇక్కడ అంటే కారక విశ్లేషణ పద్ధతి. 1966లో కారక విశ్లేషణ పద్ధతిని ఉపయోగించి ఈ సిద్ధాంతాన్ని నిర్మితం చేశారనమాట. సో ఎవరితో కలిశాడు అంటే దక్షిణ కాలిఫోర్నియాలోని మనోవిజ్ఞాన శాస్త్ర ప్రయోగశాలలో 1967లో 66లో కారక విశ్లేషణ పద్ధతిని ఉపయోగించి ప్రతి వ్యక్తిలో 3 ప్రజ్ఞా విశేషాంశాలతో నిర్మితమవుతుంది అని చెప్పాడనమాట. సో ఈ విషయం ద్వారా 5 కారకాలు ఉంటాయి. విషయంలో 5 కారకాలు ఉంటాయి అన్నమాట. ఓకేనా? ప్రచాలకాలలో 5 కారకాలు, ఉత్పన్నాల్లో 6 కారకాలు ఉంటాయి. సో అన్ని 5 × 5 × 6 చేస్తే 150 కారకాలు వస్తాయన్నమాట ఈ స్వరూప నమూనా సిద్ధాంతానికి. సో ఈ సిద్ధాంతం స్వభావంతో పాటు స్వరూపం కూడా తెలిపిన సిద్ధాంతం. ఈ సిద్ధాంతం వచ్చేసి ప్రజ్ఞ స్వభావం తో పాటు ప్రజ్ఞ స్వరూపం కూడా తెలిపిన సిద్ధాంతం అన్నమాట ఇది. సో విషయంలోని 5 కారకాలు SSSBF అంటే sounds, semantics, symbols, behaviour, figures. ధ్వనులు, మాటలు, చిహ్నాలు, ప్రవర్తన, చిత్రాలు. సో క్వశ్చన్ ఎట్లా రావచ్చు అంటే స్వరూప నమూనా సిద్ధాంతంలోని విషయంలోని కారకం కానిది అయినది అని చెప్తారనమాట. ఓకేనా? సో సౌండ్స్, ధ్వనులు, మాటలు, చిహ్నాలు, ప్రవర్తన, చిత్రాలు. సో ఇవి 5 విషయంలోనివి. విషయం అంటే దేన్ని గురించి ఆలోచిస్తున్నాం అనేది మనం ధ్వనుల గురించా, మాటల గురించా, చిహ్నాల గురించా, ప్రవర్తన గురించా, చిత్రాల గురించా అని ఆలోచిస్తున్నాము అని గుర్తుపెట్టుకోండి. ఓకేనా? SSSBF, sounds, semantics, symbols, behaviour, figures అనమాట. ఓకేనా? నెక్స్ట్ ప్రచాలకాలలోని 5 కారకాలు ఏంటి అంటే CCMED. CCMED అంటే ఈ ప్రచాలకాలు ఎలా ఉంటాయి? కన్వర్జెంట్ థింకింగా, కాగ్నిషనా, మెమోరియా, ఎవాల్యుయేషనా, డైవర్జెంట్ థింకింగా. అంటే ఏంటి? సమైక్య ఆలోచననా, సంజ్ఞానమా, స్మృతినా, మూల్యాంకనమా, విభిన్న ఆలోచన. అంటే ఆలోచన ఎలా ఉంటుంది? ప్రచాలకం అంటే ఏంటి? వేటి ద్వారా ఆలోచిస్తున్నాడో తెలిపేది కదా. సో వేటి ద్వారా అంటే సమైక్య ఆలోచననా, సంజ్ఞానమా, స్మృతినా, మూల్యాంకనమా, విభిన్న ఆలోచననా. సో గుర్తుపెట్టుకోవాలి ఇవన్నీ. ఓకేనా? నెక్స్ట్ ఉత్పన్నంలోని 6 కారకాలు ఏంటి అంటే USIRTC. USIRTC units, systems, implications అంటే యూనిట్లు, పద్ధతులు, అంతర్భావాలు. రిలేషన్స్, ట్రాన్స్ఫర్మేషన్స్, క్లాసెస్ సంబంధాలు, రూపాంతరాలు, వర్గాలు. సో ఇవన్నీ కూడా ఉత్పన్నాలు అని గుర్తుపెట్టుకోండి. యూనిట్స్, పద్ధతులు, అంతర్భావాలు, సంబంధాలు, రూపాంతరాలు, వర్గాలు. సో ఇవన్నీ కూడా ఉత్పన్నాలలో కారకాలు. సో ప్రచాలకాలు అంటే థింకింగ్ అనమాట. సమైక్య ఆలోచన, సంజ్ఞానం, స్మృతి, మూల్యాంకనం, విభిన్న ఆలోచన. సో విషయాలు అంటే ధ్వనుల, మాటల, చిహ్నాల, ప్రవర్తన, చిత్రాలు. సో ఇవన్నీ మిక్స్ చేసి ఒక 4 ఆప్షన్లు ఇచ్చేసి ఉత్పన్నంలోని కారకాలు అయినది కానిది, ప్రచాలకంలోని కారకాలు అయినది కానిది, సో ఇలా ఇస్తాడనమాట.
మనం గుర్తుపట్టకపోతే కష్టం. సో ఇది స్వరూప నమూనా సిద్ధాంతం అనమాట. సో ఏంటి ఇది అంటే దీనికి ఇంకో పేరు ఏంటి అంటే ఘనాకార నమూనా సిద్ధాంతం, సమగ్ర నిర్మితి సిద్ధాంతం. దీన్ని ప్రతిపాదించింది ఎవరు? గిల్ఫర్డ్, అమెరికాకు చెందిన గిల్ఫర్డ్. ఇతను దక్షిణ కాలిఫోర్నియాలోని మనోవిజ్ఞాన శాస్త్ర ప్రయోగశాలలో 1967లో కారక విశ్లేషణ పద్ధతి ద్వారా ప్రజ్ఞ అనేది మూడు విశేషాంశాలతో నిర్మితమవుతుంది అని చెప్పాడు. ఏంటా విశేషణాంశాలు అంటే విషయం, ప్రచాలకాలు, ఉత్పన్నాలు. విషయం అంటే దేని గురించి ఆలోచిస్తున్నామో అది. ఏంటవి? ధ్వనులు, మాటలు, చిహ్నాలు, ప్రవర్తన, చిత్రాలు. ప్రచాలకాలు అంటే వేటి ద్వారా ఆలోచిస్తున్నాడో తెలిపేది. ఏంటవి? సమైక్య ఆలోచన, సంజ్ఞానం, స్మృతి, మూల్యాంకనం, విభిన్న ఆలోచన. ఓకేనా? నెక్స్ట్ ఉత్పన్నాలు అంటే పొందిన ఆలోచనల ఫలితం ఏమిటో తెలిపేది. సో ఏంటా ఫలితం అంటే యూనిట్ల, పద్ధతుల, ఆవిర్భావాల, సంబంధాల, రూపాంతరాల, వర్గాల. సో ఇవన్నీ కారకాలు ఏంటి అంటే విషయంలో 5, ప్రచాలకాల్లో 5, ఉత్పన్నాల్లో 5, 5 5 5 × 5 × 6 150 కారకాలు ఉంటాయి మొత్తం. సో ఈ సిద్ధాంతం వచ్చేసి ప్రజ్ఞ స్వభావంతో పాటు స్వరూపం కూడా తెలిపిన సిద్ధాంతం. ఓకేనా? ఇవి ప్రజ్ఞా సిద్ధాంతాలు. ఓకేనా? 5 ప్రజ్ఞా సిద్ధాంతాలు: ఏకకారక, ద్వికారక, బహుళకారక, సామూహిక కారక అండ్ స్వరూప నమూనా సిద్ధాంతాలు. సో ఈ టాపిక్ని తక్కువ అంచనా వేయద్దండి, ఖచ్చితంగా బిట్ వచ్చే ఛాన్స్ ఉండే టాపిక్ అన్నమాట. సో మీకు ఈజీగా నా నోట్స్ ద్వారా మీకు ఈజీగా క్లాస్ వచ్చేసి చెప్పడం జరిగింది. ఓకేనా? సో ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ ఇచ్చేసేయండి. యూస్ఫుల్ వీడియో కాబట్టి షేర్ చేయండి. మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకేనా? Thank you for watching.